అందరికీ శుభోదయం. దేవుని వాక్యమును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 13వ వచనం. మరియు ఆయన దృష్టికి కనబడని సృష్టము ఏదియు లేదు. మనమెవనికి లెక్క యొప్ప చెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కన్నులకు సమస్తమును మరుగులేక తేటగా ఉన్నది. ఈ వాక్యం చదువుతున్నప్పుడు మనము ఈ లోకయాత్రలో జీవిస్తున్నంత కాలము ప్రతి దినము దైవ భయము కలిగి ఒక దినాన అనగా ఈ లోకయాత్ర ముగించిన తర్వాత ఆయన యొక్క సింహాసనం ఎదుట మనందరము కూడా నిలవబడే ఒక రోజు ఉన్నదని జ్ఞాపకం ఉంచుకొని ఆయనకు తగినట్లుగానే ఈ లోకంలో మనము జీవించవలసిన వారమై ఉంటూ ఉన్నాం. ప్రతిదినము దైవ భయం కలిగి ఎక్కడనూ అపవాదికి చోటు ఇవ్వకుండా ఆ లెక్క యొప్పవలసినటువంటి దినమున మన జీవితం అంతటినీ ఆయన తీర్పులోనికి తీసుకురానై ఉంటూ ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతిరోజు దేవునితోటి సహవాసము కలిగి దేవుని వాక్యమును ధ్యానం చేస్తూ ఎక్కడనూ అపవాదికి చోటు ఇవ్వకుండా, మనుషుల ఇష్టమును నెరవేర్చకుండా దేవుని చిత్తమును మాత్రమే మనం జరిగిస్తూ ప్రతిదినము మన క్రియల ద్వారా, మన తలంపుల ద్వారా, మన చూపుల ద్వారా, మన మాటల ద్వారా దేవుని మాత్రమే సంతోషపెడుతూ ఈ లోకంలో మన జీవితయాత్రను అనగా క్రైస్తవ జీవితాన్ని కొనసాగించవలసిన బాధ్యత మన మీద ఉన్నదనే సత్యమును మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. కాబట్టి ఆయనకు కనబడనిదంటూ ఏదీ లేదండి. 139వ కీర్తనలో కీర్తనకారుడు అనేక సత్యములను ఈ సందర్భాన్ని గూర్చి రాస్తాడు. మనం కూర్చుండుట, మనం లేచుట, మనం నడుచుట ఆయనకు బాగా తెలిసి ఉన్నది. చీకటి కూడా మన దేవుని దృష్టికి వెలుగుగానే ఉంటుందనే సత్యమును అక్కడ కీర్తనకారుడు తెలియపరుస్తూ ఉంటాడు. కాబట్టి మనం ఎక్కడనూ అపవాదికి చోటియకుండా మనుషుల పారంపర్య ఆచార సాంప్రదాయాలతో కూడిన భక్తి కాకుండా దేవుని వాక్యానుసారమైన భక్తి జీవితాన్నే ఈ లోకంలో మనము కొనసాగించవలసిన వారమై ఉంటున్నాం. ఆ రీతిగా మనము జీవించాలి. అలా జీవించినప్పుడు మన తరంలోనూ మన తర్వాత వచ్చే తరానికి ఆదర్శవంతమైన క్రైస్తవ కుటుంబముగా మనము ముందుకు వెళ్ళడానికి వీలు కలుగుతుందనే సత్యాన్ని గమనించుదాం. ఆ రీతిగా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ కృప చూపించునుగాక. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.